ఎడ్ల జత యజమాని గారు, వారి సహాయకులు చక్కగా ప్రదర్శన తోలుతారు. మిగతా వాళ్ళందరూ జాగ్రత్తగా చూసి ఆనందించవలసిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి ఎవరు కూడా కోర్టులోకి వెళ్ళొద్దండి. మా నాయకులైనా సరే అందరూ కూడా ఇక్కడ స్టేజ్ మీద కూర్చొని తిలకించవలసిందిగా కోరుతా ఉన్నాం. కోర్టు లోపలికి ఎవరికి ఎలవ్ లేదు. దయచేసి రూల్స్ మన రాధాకృష్ణ గారు మన యాంకరింగ్ లో చెప్పిన విధంగా పాటించి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాజుగారు ఆహ్వానించాలండి సన్మాన కార్యక్రమానికి. జ్ఞాపక బహుకరణ, గిఫ్ట్స్ మరియు
ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి మెమోరియల్ ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమంలో ఇప్పుడు కోర్టులో ఉన్న ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోను బహుకరించి ఎడ్ల జత యజమాని గారిని.
బ్రో, ఇప్పుడు ఆర్కే బుల్స్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకో జత వచ్చిందండి.
పాతిరెడ్డిపాలెం
11వ జతగా ఇంకా 3 జతలు ఉన్నాయండి.
ఏడుకొండల గారిని
3 జతలతో ఈరోజు సబ్ జూనియర్స్ విభాగం కంప్లీట్ అయిపోతుంది.
బ్యాట్మన్ లక్ష్మీనారాయణ గారిని కూడా కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వీరిద్దరిని కూడా కోర్టుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సెల్యులర్ ఫోన్ ఆడ కింద పడిద్దని భయం ఉంది ముందు. ఓయ్, కష్టం లేబ్బి.
ఇప్పటి వరకు కూడా రైతు సోదరులు, అదేవిధంగా ఎడ్ల జత యజమానులందరూ కూడా చక్కగా సహకరించారు. దానికి తగ్గట్టుగా ప్రేక్షక రైతు దేవుళ్ళు కూడా చక్కగా ప్రదర్శన తిలకిస్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఎంతో విజయవంతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. అలాగే ఎడ్ల జత యజమానులు, వారి సహాయకులు కూడా మన కోర్టు వారు, కోర్టు లోపల మన యాంకర్ రాధాకృష్ణ గారు ఏ విధంగా అయితే రూల్స్ చెప్పారో ఆ రూల్స్ ను పాటిస్తూ చక్కగా ప్రదర్శన ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రదర్శన పూర్తయ్యే వరకు ఎవరు కూడా కోర్టులోకి వెళ్ళకూడదు. నిర్ణయించినటువంటి 11 మంది అటు సహాయకులు, టీం, ఆ జత యజమాని పర్యవేక్షించుకోవచ్చు. కోర్టు బయట పర్యవేక్షించుకుంటూ వారు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఏదైనా వారికి సలహాలు చెప్పదలుచుకుంటే చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఇతరులు ఎవరు కూడా ప్రాంగణంలోకి రాకూడదు. క్రమశిక్షణ పాటించాలి. తోలటంలో కానీ, కర్రలు తిప్పి కొడతాం కానీ, తోకలు పుచ్చుకుంటాం కానీ, తోకలు టచ్ చేయటం కానీ, కొరకటం కానీ అలా చేస్తే క్యాన్సిల్ చేయబడుతుంది.
ఇవి మంచి జత అండి, బుర్రముక్కు కౌశల్య రెడ్డి గారి జత. ఇది మదమంచిపాడులో కానీ దాచేపల్లిలో కానీ మంచిగా పందెం కొట్టినాయి, మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరికి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ జత బుర్రముక్కు కౌశల్య రెడ్డి గారి జత అండి. ఫ్రెండ్స్, వీడియో క్వాలిటీ ఎలా ఉందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఆర్కే బుల్స్ వారి జత గత్తర గత్తర అయిపోయిందండి ఇందాక. ట్రైప్యాడ్లోంచి పిల్లగాడు ఎవరో తగిలాడు, కింద పడిపోయింది సెల్లు. అది సెట్ చేయడం చేసుకోవడానికి 10 నిమిషాల టైం అయిపోయింది. మంచి వీడియో పోయింది. ఎవరు వాళ్ళు వెళ్ళారు, విడతల వారీగా వెళ్తున్నారు వాళ్ళు, విడతల వారీగా వెళ్తున్నారు.
ప్రదర్శన తిలకించడానికి వచ్చిన రైతు సోదరులది పల్సర్ తాళం జారి పడిపోయింది.
ఏందో
ఎవరికన్నా దొరికితే తెచ్చి మా మైక్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
పోయినాను కదా.
పల్సర్ బండి తాళం జారి పడిపోయింది.
నా నిలబట్ల పడిపోతుంది, 2
ఏది
ఎవరైనా దొరికితే తెచ్చి మా మైక్ స్టేజ్ వద్ద మాకు
సార్లు పడదు కింద.
ఏమవుతుంది? ఎక్కడ
అందజేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇది ఇలా వంగిపోయి,
టైట్ అవుతా ఇది
ఆహా అది అవ్వట్లా,
థ్రెడ్డింగ్ ఏమైనా పోయిందా?
ఏమై చచ్చిందో. ఇది కింద పడదు, ఆడ ఘాటు పడింది.
ఇంకెన్ని జతలు? 2 జతలు ఉన్నాయి కదా. ఇది 11 కదా, ఇంకా 3 ఉన్నాయి కదా. ఒక టాప్ దిగితే పోద్ది. టాప్ వేసి
టోకెన్లు తీసుకోవాలి. తీసుకున్నావా?
తీసుకోవాలి, అడుగుతుంది, నేను అడిగింది అందుకే.
చైతన్య అన్న దగ్గర ఉన్నాయంట.
ఎవరిని అడిగా?
ఇందాక రాధాకృష్ణ గారు చెప్తున్నాయి.
11వ జతగా ప్రదర్శన ఉన్నటువంటి గిత్తల జత బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఒక కోర్టులో శుభ్రం చేయాలి.
ఇదిగో అన్నయ్య ఉన్నాడు. ఇదిగో బ్రో, ఏడున్నాడు చైతన్య అన్న. బ్రో, వీడియోని లైక్ చేయని వారంటే దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ జత కూడా మంచి కాంపిటీషన్ జత అండి. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారి జత.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్న 11వ జతగా. 12వ జత వారు శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. టైగర్ భీమ్ రెడీగా ఉండాలి. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
కేఆర్బిఆర్ రేపు ఖాళీ అయిపోయింది. ఆర్కే బుల్స్ అయిపోయింది, ఖాళీ అయిపోయింది బ్రో. 9 కాదండి, 11. 11వ పేరు ఇది. కేఆర్బిఆర్ సీనియర్స్ విభాగంలో రేపు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 12వ జత వారు రెడీగా ఉండాలి.
బ్రో వీడియోని లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను.
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బ్రో నేను అదే చెప్పింది, అది సీనియర్స్ విభాగంలో రేపు అని చెప్పాను. పేరు గురించి నేను చెప్పాలా, సీనియర్స్ విభాగంలో రేపు అని చెప్పాను. 10 దాటేసే జత లేదండి, ఇది కొద్ది కాంపిటీషన్ జతలే కానీ బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారి జత.
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది కూడా మంచి కాంపిటీషన్ జతే బ్రో.
కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారు రావాలి, బయలుదేరి రావాలి.
ఆయన అడ్డం ఉన్నాడు, ఏం చేస్తాం?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల
మనం ఎంత కూడా జరగట్లే కనీసం.
నీకు ఆయన అడ్డు ఉన్నాడని నువ్వు నాకు అడ్డం ఉంటాం కరెక్ట్ కాదు బ్రో.
34 పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఇందాక కాసేపు సౌండ్ రావట్లేదు అన్నారు.
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయని దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నామండి.
11వ జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత వారు రెడీగా ఉండాలి.
సాంబా బోడిది రేపు బ్రో. సాంబా బోడి కాదు అనుకుంటా ఈసారి, సాంబా నల్లమల టైగర్ అనుకుంటా. మూడే వచ్చింది మరి. సాంబా, నల్లమల టైగర్,
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సాంబా వచ్చినాయండి. మార్నింగ్ కాదండి, ఈవినింగ్ అనుకుంటా. పొద్దునపూట 5 జతలండి. పొద్దునపూట 5 జతల్లో ఈ జత ఉందండి. బోరెడ్డి కేశవరెడ్డి గారి జత మూడో జతగా ఉంది.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సాంబా బోడిగెత్త ఈవినింగ్.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దయచేసి వీడియోని లైక్ చేయని అంటే దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నామండి.
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి.
Fan of IPL teams.
Burramukku Kausalya Reddy గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
నేను రిప్లై చేయకుండా మీరే చక్కగా ఇచ్చేస్తున్నారు.
11వ జతగా 12వ జత వారు బయలుదేరి రావాలి.
Thank you bro.
ఆహా! 5 10 నిమిషములు ఉన్నది. 5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Fan of IPL KRBR అంటే ఎన్నో కాడో చెప్పయ్యా. కేఆర్బిఆర్ 9వ కాడేనా రేపు?
బ్రో అది సీనియర్స్ విభాగము, అవి చూడాలంటే వేరే సెల్ తీయాలా, అది తీయాలంటే లైవ్ మిస్ అవుతుంది బ్రో. ఇందా చెప్పినట్టున్నాడు కాదు, 9వ కార్డు అంటే చెప్పాడు చూసారా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
9 13 13 బ్రో.
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
9వ కాడి 13వ కాడి అంట బ్రో.
కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా.
వీడియో ఇంకా లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి.
టైగర్ భీమ్ రావాలి మీ జత బయలుదేరి.
Okay brother, thank you brother.
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 11వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. 12వ జత వారు శ్రీ వృద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. టైగర్ భీమ్. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
Bro video చూసే ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. సమయం 5 నిమిషములు ఉన్నది.
రావాలి 12వ జత వారు బయలుదేరి రావాలి త్వరగా. వృద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, ఆదెలవారిపల్లి, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, టైగర్ భీమ్.
బ్రో, వీడియోని లైక్ చేసేవాళ్ళంటే లైక్. ఏం కష్టం.
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. సమయం 4 నిమిషములు ఉన్నది. ఆహాహా! ఆహాహా! ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఈ రౌండ్ లో 186 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలి.
ఫుడ్ కమిటీ వాళ్ళే పెడతారండి.
సమయం 3 నిమిషములు ఉన్నది. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 186 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలి. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఈ రౌండ్ లో 186 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములు ఉన్నది. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా! అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
బుర్రముక్కు వారు దాచేపల్లిలో కూడా మూడో బహుమతే సాధించారనుకుంటా. ఇక్కడ కూడా మేబీ మూడో బహుమతే సాధిస్తారు. మంచి కాంపిటీషన్ గిత్తలు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది, సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో 8 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. 12వ జత వారు తీసుకురావాలి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ఉన్నది. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం.
కానీ ఎండ్ చేయి అటు.
అర్థం కాల.
స్కోర్ అనౌన్స్ చేయగానే ఎండ్ చేయి.
బాబాయ్ ట్రాక్టర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు ఇప్పటికైతే 12వ జతగా వచ్చారు. మూడో స్థానంలో కొనసాగుతున్నారు ఫ్రెండ్స్.
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2810 అడుగుల 9 అంగుళములు. 2810 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 11వ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.